దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీ నిర్ణయం ఎలా ఉంది? ఏమండి, ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నావు? ఆ పరిస్థితులను బట్టి నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటూ ఉన్నావు? ఈరోజు దేవుడు నీతో అంటున్నటువంటి మాట ఏంటంటే, నీవు మంచి నిర్ణయం తీసుకో. ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నప్పటికీ ఆలోచన చేయి, తొందరపడకు, మంచి నిర్ణయం తీసుకో అని చెప్పేసి అని దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ రోజున. దేవుని బిడ్డలారా, లూకా సువార్తలో ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు తన యొక్క ఆస్తంతా కూడా పట్టుకొని వేరే దేశమునకు వెళ్ళి ఎంతో సుఖపడదాము, ఎంతో ఆనందంగా తన యొక్క జీవితాన్ని గడుపుదాము అనుకున్నాడు. చివరికి తన దగ్గర ఉన్నటువంటి ఆస్తి, డబ్బు అంతా కూడా పోగొట్టుకొని పందులు తినేటటువంటి ఆహారము తినేటటువంటి పరిస్థితి వచ్చింది. ఆ టైంలో ఆయనకి బుద్ధి వచ్చింది. దేవుని బిడ్డలారా, బుద్ధి వచ్చినప్పుడు చక్కని నిర్ణయం తీసుకున్నాడు. ఏంటి ఆ నిర్ణయం అంటే, నేను తప్పు చేసి ఉన్నాను, పరలోకపున తండ్రికిని నా తండ్రికి నేను తప్పు చేసి ఉన్నాను కాబట్టి తన తప్పును తాను తెలుసుకొని క్షమించమని చెప్పేసి అని తన దగ్గర ఉన్నటువంటి కూలి వాళ్ళలో ఒకరి వారిగా నన్ను పెట్టుకొని ఉండుమని చెప్పేసి అని తన నిర్ణయాన్ని తను నిర్ణయించుకొని తన ఇంటికి బయలుదేరి ఉన్నాడు. అంత చక్కని నిర్ణయము, బుద్ధి వచ్చినప్పుడు ఆయన తీసుకున్నటువంటి చక్కని నిర్ణయము వలన ఆయన చేసినటువంటి తప్పిదమునకు క్షమాపణ దొరికింది, సంతోషము దొరికింది. దేవుని బిడ్డలారా, అదే రీతిగా ఇంకొక స్త్రీ ఉంది. తన యొక్క భర్త చనిపోయాడు. అప్పుల వారు తన ఇంటికి వచ్చి ఎంతగా బాధ పెడుతూ ఉన్నారో, ఎన్ని మాటలు మాట్లాడి ఉన్నారో, తాను ప్రవక్త దగ్గరకు వచ్చింది. అయ్యా, నా భర్త ఎలాంటి వాడో, దేవుని యందు ఏ రీతిగా భయము భక్తి కలిగి ఉన్నవాడో మీకు తెలుసు కదా, మరి నా పరిస్థితి ఇలా ఉంది, నా కొడుకులు ఇరువురిని ఇలా అంటూ ఉన్నారు అని చెప్పేసి అని ఆమె ఆయనకి చెప్పుకున్నది తన బాధని. ఆమె తీసుకున్నటువంటి నిర్ణయము చాలా చక్కనిది. భర్త చనిపోయి నేనున్నాను, బాధలో, దుఃఖములో, వేదనలో ఉన్నాను, మీరు వచ్చి ఇప్పుడు మమ్మల్ని ఇలా అంటే మా పరిస్థితి ఏంటిది, ఇక మాకు మరణమే గతి అని చెప్పి ఆమె వారితో అలా మాట్లాడకుండా ఒక ప్రవక్త దగ్గరికి వచ్చింది. అప్పుడు ఆమె మాటలకి ఆయన అంటున్నాడు, అమ్మా నీకేమి కావాలి, నీ ఇంటిలో ఏముంది? నా ఇంటిలో నూనె ఉన్నది అని మాట్లాడుతూ ఉంది. దేవుని బిడ్డలారా, ఆ ఇంటి వారందరూ కూడా కలిసి వారు లోపలికి వెళ్ళి ప్రార్థించినప్పుడు నూనెని సమృద్ధిగా దేవుడిచ్చి ఉన్నాడు. ఆ అప్పుల బాధ నుండి వారికి విముక్తిని కలగజేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అప్పుల బాధ నుండి విముక్తి కలగజేసేటటువంటి స్థితిని దేవుడు కల్పించి ఉన్నాడు. దానంతటి కారణం ఆమె తీసుకున్నటువంటి నిర్ణయము. దేవుని బిడ్డలారా, అప్పుల నుండి ఆ బిడ్డకి విడుదలనిచ్చి ఉన్నాడు, తృప్తినిచ్చి ఉన్నాడు. అమ్మయ్య, అప్పులన్నీ తీరిపోయినాయి అనేటటువంటి మంచి స్థితిని దేవుడు ఆ కుటుంబానికి కలగజేసి ఉన్నాడు. ఇంకొక స్త్రీ ఉంది కదా, నయోమి. బెత్లెహేము నుండి మోయాబు దేశమునకు వెళ్ళింది. దేవుని బిడ్డలారా, మోయాబు దేశంలో ఆమె ఒక వార్త విన్నది. యెహోవా తన జనులను దర్శించెనని మోయాబు దేశములో ఆ యొక్క నయోమి వార్త విన్నప్పుడు ఆమె చక్కని నిర్ణయం తీసుకుంది. తాను తన కోడలు కూడా ప్రయాణమై మళ్ళీ బెత్లెహేమునకు రావడం జరిగింది. దేవుడు వారిని సమృద్ధి గల స్థితిలో వారిని ఉంచి ఉన్నాడు. వారికి ఉన్నటువంటి లోటంతా కూడా తీసివేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, హన్నాకి గర్భం లేదు, వేదన, బాధ, శ్రమలో ఉంది ఆమె. అప్పుడు ఆమె తీసుకున్న నిర్ణయము దేవుని మందిరంలోనికి వెళ్ళి ఒంటరిగా ఉండి ఆమె ప్రార్థన చేస్తూ ఉంది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను. దేవుని బిడ్డలారా, యెహోవా ఆమెని జ్ఞాపకం చేసుకున్నాడంట. ఎలా జ్ఞాపకం చేసుకున్నాడు? ఆమె తీసుకున్న నిర్ణయమును బట్టి, నయోమి తీసుకున్న నిర్ణయమును బట్టి, హన్నా తీసుకున్న నిర్ణయమును బట్టి. దేవుని బిడ్డలారా, అదేవిధంగా తప్పిపోయిన కుమారుడు తీసుకున్నటువంటి నిర్ణయమును బట్టి, అప్పుల బాధలో భర్తను కోల్పోయి పిల్లలతో బాధపడుతున్నటువంటి ఆ స్త్రీ తీసుకున్న నిర్ణయమును బట్టి దేవుడు వారిని జ్ఞాపకము చేసుకొని అప్పుల బాధల నుంచి వారిని విడిపించి ఉన్నాడు. ఆకలి దప్పికలో ఉన్నప్పుడు వారికి ఆహారం ఇచ్చి వారిని తృప్తిపరిచిన దేవుడుగా ఉంటూ ఉన్నాడు. మారు మనసు పొందినటువంటి కుమారుడికి క్షమాపణ కలిగినటువంటి స్థితిలో మనం చూస్తూ ఉన్నాము. దేవుని బిడ్డలారా, గర్భము లేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని వారికి గర్భం ఇచ్చిన రీతిని మనం చూస్తూ ఉన్నాము. ఇన్ని విధాలుగా వారు ఉండి చక్కని నిర్ణయం వారు తీసుకున్నారు. దేవుని యొద్ద వారు ప్రార్థించి ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో నీవు కూడా దేవునితో మాట్లాడుతున్న మాటని వింటూ మాటకి లోబడి నువ్వు చక్కని మంచి నిర్ణయం తీసుకో. దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని వారికి అవసరాలు తీర్చిన దేవుడు, వారిని ఆశీర్వదించిన దేవుడు, వారిని తృప్తిపరిచిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని కూడా తృప్తిపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్.